హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Hyderabad vlogs. శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతి ఇల్లు కూడా ఎంతో కలకలలాడుతూ దేవాలయంలా కనిపిస్తుంది. ఆడవాళ్ళందరికీ కూడా శ్రావణ మాసం అంటే ఎంతో ఇష్టమైన మాసంగా చెప్పవచ్చు. శ్రావణ మాసం మొత్తం కూడా లక్ష్మీదేవికి అంకితం చేయబడిందిగా చెప్పుకుంటాము. అయితే శ్రావణ మాసంలో ముఖ్యమైన పండగ వరలక్ష్మి వ్రతం ఒకటి. ఈ మాసంలో ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున లేచి అమ్మవారిని పూజించుకుంటే అమ్మవారు మన ఇంట్లో దిష్టి వేసుకొని కూర్చుంటుంది. అయితే శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాము. ఆ రోజు కుదిరిన పక్షంలో ఏదో ఒక శుక్రవారం జరుపుకోవచ్చు. ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలని కోరుకుంటున్నాను. నా సంతోషం కోసం లైక్ చేయండి. మీరు చేసే లైక్ వలన ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలి అనుకుంటే ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి.
ఫాస్ట్ పోతున్నాయి.
శ్రావణ శుక్రవారం రోజున ఎటువంటి పూజలు దులపడం చేయకూడదు. శ్రావణ శుక్రవారం రోజున ఇల్లంతా ఆవు పంచాంగంతో శుభ్రం చేసుకోవాలి. శ్రావణ శుక్రవారం రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని వాకిలి ఊడ్చుకొని ముగ్గులు పెట్టుకోవాలి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఇంట్లో రోజు చేసుకునే విధంగా పూజ చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన పూజ సామాగ్రిని తయారు చేసుకోవాలి. ఎందుకంటే పూజ దగ్గర నుంచి మాటి మాటికి లేవకూడదు. నేనైతే అమ్మవారికి 9 రకాల నైవేద్యాలు తయారు చేశాను. ఇంకా భోజనాలు కూడా సిద్ధంగా చేసుకున్నాము. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి హెల్ప్ చేశారు. పూజ అంటే చాలా పని ఉంటుంది కదా. తరువాత పూజ స్టార్ట్ చేసాము. అమ్మవారికి పసుపు కుంకుమతో అభిషేకం చేసాము. 9 రకాల నైవేద్యాలు సమర్పించాము. పూజ అయిపోయింది. ఆ తర్వాత 11 మందికి వాయినాలు ఇచ్చాను.
మెసేజ్ నీ బండి లేదు. ఏమో మరి.
మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి సాయం చేశారండి. అందుకనే అనుకునే టైంకి పూజ కూడా తొందరగానే అయిపోయింది. అందరూ ఆశీర్వాదం ఇచ్చారు. ఆ తర్వాత భోజనాలు ఏర్పాటు చేశాము. ఇంకా పూజ చేసుకోవాలి అనుకుంటే భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. ఇలానే చేయాలి అలా చేయాలని ఏమీ లేదు. మనకున్న దాంట్లోనే మనం తృప్తిగా పూజ చేసుకోవాలి. 11 మంది ముత్తైదువులు వచ్చి ఆశీర్వాదం ఇచ్చారు. నాకు చాలా మంచిగా అనిపించిందండి. పూజ కూడా మంచిగా జరిగింది. ఇంకా సాయంత్రం మేము అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ పసుపు బొట్టు తీసుకొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నామండి. ఆ రోజైతే చాలా సంతోషంగా ఉండింది మాకు.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ వీడియో చేయడానికి చాలా కష్టపడుతున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ఎంతో అవసరం.
నియమనిష్టాలతో ఈ వ్రతాన్ని ఆచరించడం వలన అమ్మవారు ఇంట్లోనే తిష్టవేసి కూర్చుంటారు. అమ్మవారు ఇంట్లోనే ఉన్నారు అంటే ఎటువంటి సమస్య ఉన్నా అమ్మవారే చూసుకుంటారు. అమ్మవారు అనుగ్రహం పొందాము అనుకుంటే మనకు అష్టైశ్వర్యాలు ప్రాప్తించినట్టే. అష్టైశ్వర్యాలు అంటే ఈ రోజుల్లో ముఖ్యంగా ఆరోగ్యం అని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్లే. అందుకే అమ్మవారి అనుగ్రహం పొందితే ఆయురారోగ్యాలు ఉంటాయి. వ్రత కథ పూర్తిగా చదువుకున్న తరువాత మన చేతిలో ఉన్న అక్షింతలు కొన్ని కలశం మీద వేసి కొన్ని మన తల మీద వేసుకోవాలి. ఇంట్లో ఆడపిల్ల ఉంటే పట్టు వస్త్రాలు ధరించి అమ్మవారు ముందు కూర్చోబెట్టండి, పూజ చేయించండి. అమ్మవారు చాలా సంతోషిస్తారు.
సబ్స్క్రైబ్.